కాకినాడ జిల్లా తొండంగి మండలం ఒంటిమామిడి గ్రామ సెంటర్లో మత్స్యకారులు సంఘం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమం గురించి ఉద్దేశించి సంఘ పెద్దలు మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో చొక్కా అప్పారావు, కోడా వెంకటరమణ, చొక్కా కాశీ ఈశ్వరరావు, సూరాడ రాంబాబు, చొక్కా మహంకాళి, కోడా అప్పలరాజు, చొక్కా బుల్లబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కూడా సంబంధం లేదు, టీడీపీ కానీ జనసేన కానీ వైసీపీ కానీ సంబంధం లేదు. మనం ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళనే మనం డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ గారు వచ్చి తారాపేట మీ పక్క ఊర్లో ఈ దివీస్ ఫ్యాక్టరీని బంగాళాఖాతంలో కలిపేస్తానని మనందరికీ చెప్పారు. అప్పుడు మన వాడబల్జీలందరూ కూడా, మరి నేను చెప్పకూడదు కానీ ఏకదాటి పైకి ఓట్లేసి గెలిపించారు. ఆ గెలిపించినందుకు మనకి మళ్ళీ మనల్ని బంగాళాఖాతంలో ఆయన కలిపేశాడు. అది అందరికీ గుర్తుంది కదా. రెండు వేల ఇరవైలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజా గారు వచ్చి దివీస్ని ఓపెన్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో అరవిందో వచ్చింది. మనం గుర్తించుకోవాలి. మన మత్స్యకార గ్రామాలు పదహారు గ్రామాలు ఉన్నాయి. మన జనాభా ఈ మండలంలో ఇరవై ఐదు వేలు పైసలకు ఉన్నారు. ఓట్లు తెప్పలైతేనే వెయ్యికి పైగా ఉన్నాయి. ఈ ధర్నా ఈ రోజు కోసం కాదు. ఈ రోజు ఆగనిది, ఈ రోజు అడగనిది రేపు రాదు. ఈ ధర్నా ఈ దీనికోసం మనం ఈ వేళ ఎంతో కొంత ఇచ్చి దులిపేసుకోవడం అయితే ధర్నా చెయ్యపోదు. మనం అటు కాకినాడ అవతల జరిగింది కానీ, ఇటు ఇటు ఫ్యాక్టరీ కట్టిన దగ్గర జరిగింది కానీ, వాళ్ళు ఏంటంటే శాశ్వతమైన పరిష్కారం ఇచ్చి ఒక నడిపిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మనం పెట్టిన డిమాండ్లు ఐదు కూడా మనకు వంద పర్సెంట్ నష్టం జరిగితే అందులో ఒక్క పర్సెంట్ కూడా కాదు. ఈ వేళ మనం మనం మత్స్య సంపద కోల్పోతున్నామని ఆలోచిస్తున్నాం కానీ
అప్పుడు కూడా మత్స్యకారులకి ఈ కంపెనీల వల్ల, పైపు లైన్ల వల్ల, దాంట్లో వచ్చినటువంటి పొల్యూషన్ వ్యర్థాల వల్ల కూడా మొట్టమొదటి నష్టపోయేది మత్స్యకారులే. ఇప్పటికే జీవనోపాధి కోల్పోయి చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఈ మత్స్య సంపద పూర్తిగా నశించిపోయి రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. అంచేత ఉందంటే ఇప్పుడు మేము మత్స్యకారులందరూ కూడా రేషన్ కార్డుల వాళ్ళు ప్రతి ఒక్కరి కుటుంబానికి కూడా జీవన భృతి కింద నెలకి పదిహేను వేలు చొప్పున, అలాగే ప్రతి మత్స్యకారు కుటుంబానికి పది లక్షలు విలువ విలువ చేసే హెల్త్ కార్డు, అలాగే రేషన్ కార్డుల కుటుంబానికి శాశ్వత ఉద్యోగం, అలాగే మరి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి రోడ్లు కానీ, అదేవిధంగా వీధులు డెవలప్మెంట్ కానీ అన్ని కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజున ఏదైనప్పుడు కూడా మరి గవర్నమెంట్ అంటే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్నే మనం ఎప్పుడు కూడా ప్రశ్నిస్తాం. మరి ఈ రోజున మరి తొండంగి మండలంలో ఏదైతే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చి మీటింగ్ పెట్టి నేను ఈ బంగాళాఖాతంలో కలుపుతాను ఈ కంపెనీ అని చెప్పి చెప్పడం జరిగింది. మన మత్స్యకార సోదరులందరూ కూడా నమ్మి ప్రతి ఊరి నుంచి కూడా మరి పూర్తిగా మరి ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరించడం జరిగింది. కానీ ఈ రోజున ఏదైతే మత్స్యకారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరించారో ఆ మత్స్యకారులందరినీ కూడా మరి బంగాళాఖాతంలో కలిపే పరిస్థితి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు పూనుకుందని చెప్పే సందర్భంగా మనందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఏముందంటే ఎప్పుడు కూడా నాయకులు ఒక మాట ఇచ్చామంటే మాటకని కట్టుబడి ఉండాలి. అంతేగాని ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఓట్లు వేయించుకున్న తర్వాత ఒక మాట మరి చెప్పే పరిస్థితి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం చూస్తున్నాం. మరి ఈ రోజున రెండు నెలల్లో మనకి ఏదైతే ఎలక్షన్ వస్తున్నాయో మరి రాజకీయాలు మాట్లాడడం కాదు, మన మత్స్యకారులందరూ కూడా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఒక పరిగణన తీసుకొని రాబోయే రోజుల్లో మనకి ఏదైతే గవర్నమెంట్ మన రాబోయే గవర్నమెంట్ అవ్వచ్చు, ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకులు ఎవరు చేయలేదు కాబట్టి రాబోయే గవర్నమెంట్లో ఇప్పటికే మన స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మన యనమల రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే యనమల కృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే యనమల దివ్య గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే యనమల శివరాం గారి దృష్టి కూడా మరి తీసుకెళ్ళడం జరిగింది. మరి అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఏదైనా మత్స్యకారులు అన్న వాళ్ళు సముద్రం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏ విధమైన బెనిఫిట్స్ అయినా సరే గవర్నమెంట్ సాయం చేయవలసిన అవసరం ఉంది. ప్రస్తుత గవర్నమెంట్ చేయలేకపోయినా సరే వచ్చి గవర్నమెంట్లు తప్పనిసరిగా కూడా మేము చేస్తామని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మన దృష్టిలో పెట్టుకొని మరి మనందరూ కూడా మత్స్యకారులందరూ కూడా ఒక ఐక్యతగా మనం ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ రోజున మత్స్యకారులు ఇబ్బందులు అన్నది మనందరూ కూడా ఇప్పుడు వచ్చిన కుటుంబ సభ్యులే కాకుండా మనకు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి దగ్గర కూడా మనం ఇంటింటికి వెళ్ళి మరి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి వివరించి రాబోయే రోజుల్లో కూడా మనం ఇంకా ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే.